హాయ్ అండి, పచ్చి టమాటోలతో ఎప్పుడైనా పచ్చడి టేస్ట్ చేశారా? అస్సలు ట్రై చేయకపోతే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. రోటి పచ్చడిలాగా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఇలాంటి పచ్చి టమాటోలు తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలు చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు వేరుశనగ పప్పు వేసుకొని వేయించి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని మనకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలతో పాటు కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న tomato ముక్కలు, అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఇదంతా బాగా వేగనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి కొంచెం tomato ముక్కలు మగ్గేంత వరకు వేపుకోవాలి. మనకి కర్రీస్ ఏం తినబుద్ధి అవునప్పుడు ఇలాంటి చట్నీ తయారు చేసుకోండి, నోటికి రుచిగా చాలా బాగుంటుంది. చూడండి, మనకి పచ్చిమిరపకాయలు, టమాటోలు, ఉల్లిపాయలు బాగా వేగినాయి కదా. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్న పల్లీలను వేసి బాగా పొడి చేసుకోవాలి. తర్వాత అదే జార్లోకి ఈ tomato ముక్కలు బాగా వేయించుకున్నాం కదండి, ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు వేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇంట్లో రోలు కనుక రెడీగా ఉంటే రోట్లో దంచుకున్నా బాగుంటుందండి, లేకపోతే ఇలా మిక్సీలో కొంచెం బరగ్గా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బౌల్లోకి తీసుకుందాం. ఈ చట్నీని బాగా తాలింపు పెట్టుకొని ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 2-3 రోజులైనా బాగా ఫ్రెష్గా ఉంటుందండి, ఏం పాడవదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, అలాగే ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ, అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఈ తాలింపు అంతా కొంచెం చల్లారిన తర్వాత చట్నీలో వేసి కలుపుకుంటే మనకి పచ్చి టమాటోల పచ్చడి స్పైసీగా, పుల్ల పుల్లగా, చాలా రుచిగా రెడీ అయిపోయినట్లే. ఈ చట్నీ మనకి వేడివేడి అన్నంలోకి, అలాగే ఇడ్లీ, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching Rajani Recipes and Ideas.